Premiere show.
ఇచ్చేటోళ్ళు కావాలనా?
సరే సరే,
నీది అయిపోయిందారా?
మా హీరో సినిమా వస్తే ఖచ్చితంగా చెప్తాం.
జై వాసవి. ఈరోజు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో బ్లడ్ క్యాంపు అమ్మవారిశాల ముందు భాగంలో నిర్వహించడం జరిగింది. అలాగే చిన్న పిల్లల కోసము, తలసేమియా బాధితుల కోసము నంద్యాల బ్లడ్ బ్యాంకు నుంచి మనకు తెలియజేయడంతో వాసవి క్లబ్ ఆధ్వర్యంలో దాదాపు 50 మంది ఈరోజు బ్లడ్ ఇవ్వడం జరిగింది. చిన్నారుల ప్రాణాలను కాపాడడం, అలాగే అవసరం కొద్దీ వేరే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుందనే ఆలోచనతో మా ఈరోజు బ్లడ్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. అందుకు క్లబ్ ఆధ్వర్యంలో బ్లడ్ అందరికీ ఇచ్చిన వాళ్ళకల్లా వాసవి క్లబ్ తరపున ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈరోజు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించడానికి కలికి సతీష్ కుమార్ ఆర్థిక సహాయ సహకారాలు అందించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు వాసవి క్లబ్ తరపున తెలుపుతున్నాం. జై.
జై వాసవి మాత. ఈరోజు వాసవి క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ బ్లడ్ క్యాంపుకు దాదాపుగా 50 మందితో రక్తదానం చేయించడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం చిన్నారులు తలసేమియాతో ఎవరైతే బాధపడుతున్నారో వారికి రక్తాన్ని అందించి వారి జీవితాలకు కొంత వెలుగుని ఇవ్వాలని చెప్పి వాసవి క్లబ్ వారు ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కల్కి సతీష్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా వారు ఈ కార్యక్రమానికి ఆర్థిక సహాయ సహకారాలు అందించడం జరిగింది. వారికి వాసవి క్లబ్ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు బేతంచెర్ల వాసవి క్లబ్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. అంటే ఈరోజు ప్రత్యేకమనే కాదు, ప్రతి 3 నెలలకు ఒకసారి వాసవి క్లబ్ వారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ ఆసుపత్రులకైతేనేమి, అన్ని ఆసుపత్రులకు ఎక్కడ రక్తం అవసరమైనా కూడా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేస్తుంటారు. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే ఈరోజు సతీష్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా ప్రత్యేకంగా ఈరోజు రక్తదాన శిబిరం తలసీమియా చిన్నారుల కోసం, వారికి 10 రోజుల కోసం రక్తం ఎక్కించుకోవాలి. వారికి ఆ సమయానికి ఆ రక్తం అందకుంటే ఆ పిల్లలు చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వారి కోసం ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. దాదాపు 40 మంది నుంచి 50 మంది యువత ఇక్కడ పాల్గొని రక్తదానం చేయడం జరిగింది. అలాగే ఓన్లీ రక్తదాన శిబిరమే కాకుండా నిన్నటి నుంచి కూడా అన్న సతీష్ అన్న గారి పేరు మీద అన్నదాన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. నంద్యాల కూడా గణనీయంగా జరిగినాయి. ఈ రోజు కూడా ఈవినింగ్ ఇంకా అనాథులకైతేనేమి, చిన్నారులకైతేనేమి అన్నదాన కార్యక్రమం చేయాలని, అంటే ఒక ఆయన పుట్టినరోజు నాడు ఎక్కడ సెలబ్రేషన్ చేసుకోకుండా, ఫ్రెండ్స్తో కాకుండా, ఏది కాకుండా తన ఫ్యామిలీతో, తన మిత్రులతో, తన బంధువులతో, అందరితో ఇలా సేవా కార్యక్రమం చేయించడం చాలా గొప్ప విషయము. అది బహుశా అది వాసవి క్లబ్ వారికే చెందుతుందేమో అని నేను అనుకుంటున్నాను. ఇలాగే ఈ బేతంచెర్ల వాళ్ళు కూడా నిజంగా చాలా అదృష్టం చేసుకున్నారు. ఎందుకంటే రీసెంట్గా కూడా వాసవి క్లబ్ వారు నన్ను అప్రోచ్ అయ్యి ఇక్కడ బేతంచెర్లలో ఒక అనామకులు, వాళ్ళకి ఎవరు లేకుంటే వాళ్ళకు హాస్పిటల్ చూపించమని చెప్పేసి కేర్ తీసుకుని అన్న కూడా నంద్యాలకు వచ్చి మరీ చూపించడం జరిగింది. సేవే లక్ష్యంగా ముందుకు వెళ్తున్న వాసవి క్లబ్ వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేము నంద్యాల బ్లడ్ సెంటర్.